హాయ్ గైస్, హలో నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తి కోరుకుంటాను గైస్. నేనైతే మా పాపకైతే స్కూల్కి అయితే అనుకుని వెళ్తున్నాను. మరి వెహికల్ అయితే లేదు, నడుచుకునే వెళ్ళడం జరుగుతుంది. స్కూల్ ఎక్కడైతే నేరుల గ్రామంలో ఉంది స్కూలు, అక్కడైతే మా పాపకి తీసుకెళ్తున్నాను. మాదైతే వేరే గ్రామం. ఆ గ్రామం నుంచి ఈ నేరుల గ్రామంకి రావాలంటే సుమారు మూడు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు నడక ప్రయాణంతో నడవాలా. అక్కడి నుంచి అయితే మా పాప ఒకటే, అందరు చిన్నవాళ్ళు ఉన్నారు. మా పాపకి స్కూల్కి దిగబెట్టుకుని వస్తున్నాను. చూస్తున్నారు కదా, మరి సరైన స్కూల్స్ లేవు, సరైన సదుపాయాలు కూడా లేవు, సరైన రహదారి మార్గాలు కూడా లేవు. అలాంటి పరిస్థితుల్లోనైతే మా ఏజెన్సీ గిరిజన ఆదివాసీ గ్రామాలు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, మా అల్లూరి జిల్లా పాడేరు మండలం ఐనాడ పంచాయతీలో చాలా గ్రామాలు ఇలాగే ఉన్నాయి. స్కూల్స్ లేని గ్రామాలు ఉన్నాయి, సరైన రోడ్డు మార్గాలు లేని గ్రామాలు కూడా చాలా ఉన్నాయి. మరి మా గ్రామానికి అయితే గత ప్రభుత్వం జగనన్న ఉన్న ప్రభుత్వ హయాంలో మాకు రోడ్డు శాంక్షన్ అయింది. మరి ఈ మాత్రమే మాకైతే రోడ్డు అయింది, కనీసం బైకులు వెళ్ళే మార్గం అయింది. కానీ గత కొంతకాలంగా వర్షాల కారణంగా రోడ్ అయితే పాడైపోయింది. ఎందుకనంటే వర్షాలు ఎక్కువ పడటం వల్ల పైనుంచి పెద్ద పెద్ద బండలను కూడా కింద దొర్లుకుని వచ్చేసాయి, నడవడానికి కూడా చాలా ఇబ్బంది. అలాగే మాకైతే మరి అనేక పంటలు అయితే పండించుకుంటాం, పసుపు కాఫీ ఎక్కువ పండిస్తాం మేమైతే. అక్కడి నుంచి తీసుకురావాలంటే మోసుకురావాలి నేరుల గ్రామం దాకా. మరి మోసుకురావాలంటే చాలా ఇబ్బంది మాకైతే. ఒకప్పుడైతే మరి కాపీలు కానీ పసుపు కానీ అనేక రకాల పంటలు కూడా మరి గుర్రాల మీద తీసుకొచ్చేవాళ్ళం. ఇప్పుడైతే గుర్రాలన్నీ కూడా పోయి మరి చూస్తున్నారు కదా. ఒకప్పుడైతే రోడ్లు లేని స్థితులు ఉన్నప్పుడైతే మరి చాలా డేంజర్ ఈ మా ఊరి గ్రామానికి వెళ్ళాలంటే. ఎందుకు డేంజర్ అంటే పెద్ద పెద్ద వంతెనాల మీద వెళ్ళాలి, పెద్ద పెద్ద బండల మీద నడుచుకుని వెళ్ళాలి, అలాంటి పరిస్థితులు ఉండేది ఒకప్పుడు. మరి ఏమాత్రం కాలు జారినా కింద లోయలకి వెళ్ళిపోవాలి, అలా ఉండేది మా మేము నడిచే దారి అయితే. ఇప్పుడైతే కొద్ది గొప్ప రోడ్ అయింది కాబట్టి రాత్రి పగలన్నీ తిరిగిస్తున్నాం. అప్పుడైతే ఒక్కడిద్దరు తిరగడం కష్టం రాత్రిపూట కూడా. అలాంటి భయంకరమైన విలేజ్లో మేము బతుకుతుండే వాళ్ళం. చూస్తున్నాం కదా, ఇప్పుడైతే మా పాపకైతే తీసుకెళ్తున్నాను స్కూల్కి అయితే. అలసిపోయావా? పద, దగ్గర అయిపోయాంలే. చూస్తున్నారు కదా, అక్కడ నుంచి అయితే నడుచుకుంటూ నడిపించుకుంటూ తీసుకొస్తున్నాను మా పాపకైతే. మరి నేరుల గ్రామానికి అయితే మనం ఎంటర్ అవ్వబోతున్నాం. ఆ స్కూలు ఆ గ్రామం ఎలాగుందో మిమ్మల్ని చూపెట్టబోతున్నాను. ఓకే గైస్, ఎప్పుడైతే మనము నేరుల గ్రామానికి అయితే ఎంటర్ అవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే సోలు ఆరబెట్టుకున్నారు.
డాడీ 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 ఇక్కడ
ఇది సామాలు. వెళ్ళిపోదాం.
చాలా అయితే చాలా ఘోరమైన బతుకుల్లోనేమైతే మేమైతే బతుకు బతుకుతున్నాం మా ఏజెన్సీ గిరిజన ప్రాంతంలోని. మాకైతే కనీస రోడ్డు సదుపాయాలు కూడా లేవు. స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది ఏళ్ళు దాటిస్తున్నా కూడా ఎప్పటికీ మా గ్రామాలు మారవు, రోడ్లు లేవు, స్కూల్స్ కూడా లేవు. మా పిల్లలు చదువుకోవాలంటే పూరి గుడిసెల్లోని రేకుల చోట్లతోనే మా పిల్లలు చదువు ప్రయాణం. ఆదివాసీ గిరిజన గ్రామాలు మారుతున్నాయి మారుతున్నాయి అంటే ఎక్కడ మారుతున్నాయండి? చూస్తున్నారు కదా,
స్కూల్. ఆ యొక్క స్కూల్ అయితే మిమ్మల్ని చూపెట్టబోతున్నా.
చూస్తున్నారు గైస్, ఇదే మా యొక్క నేరుల బడి.
ఇదే నేరల్ స్కూల్.
ఇక్కడైతే మా పాపకి తీసుకురావడం జరిగింది.
ఇక్కడైతే మా పాపకైతే తీసుకొస్తున్నాను, చూస్తున్నారుగా, తీసుకొచ్చాను ఆల్రెడీ.
కనీసం బిల్డింగ్ కూడా లేదు. ఈ యొక్క రేకుల చెట్టుతో ఈ యొక్క రేకుల చెట్టుతో మా పిల్లలు అయితే చదువుకుంటున్నారు.
ఇక్కడ వస్తే ఆల్రెడీ టీచర్ వచ్చేస్తున్నారు, చూస్తున్నారు కదా. మా ఏజెన్సీ గిరిజన మారుమూల ప్రాంతాల్లో ఆదివాసీ స్కూల్స్ ఎలాగ ఉన్నాయో చూస్తున్నారు కదా ఒకసారి.
కనీసం మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడిచిపోతున్నా కూడా మన యొక్క స్కూల్స్ అయితే లేవు.
మరి మేమైతే మా ఓనుగా డబ్బులు ఎత్తుకొని అయితే రేకులు కొనేసి రేకులు కొనేసుకొని అయితే పిల్లలకి అయితే ఇలా చదివి పెట్టుకుంటున్నాము.
చూస్తున్నారు కదా, మనమైతే లోపల వెళ్దాం.
ఇక్కడైతే గడిబంద, నేరుళ్ళు, తొలుగు నుంచి అయితే చదువుకోవడానికి పిల్లలు అయితే వస్తుంటారు, చూస్తున్నారు కదా. టీచర్ అయితే మన కుసులపాలెం నుంచి వస్తుంటారు. మరి సోమవారం వచ్చి శనివారం దాకా పిల్లలకి స్కూల్ చెప్తుంటారు. మళ్ళీ ఆదివారం శనివారం నైట్ వెళ్ళిపోతారు, సాయంత్రంకి వెళ్ళిపోయి మళ్ళీ సోమవారం మళ్ళీ వస్తారు ఉదయాన్నే. గైస్, ఈ యొక్క వీడియో అందరికి షేర్ చేయండి. చూస్తున్నారు కదా మా ఏజెన్సీ గిరిజన ఆదివాసీ గ్రామాల్లో ఎలాంటి స్కూల్స్ ఉన్నాయో అదే చూస్తున్నారు కదా. ఈ మా యొక్క గ్రామంలో కూడా మారడం లేదండి, చూస్తున్నారు కదా. కనీసం ఇల్లు కట్టుకుందామంటే సరైన రోడ్డు మార్గాలు లేవు, చూస్తున్నారు కదా. గైస్, ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసినవారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే గైస్, ఈ యొక్క వీడియో అందరికీ షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి guys. Okay guys, thank you, bye bye.